పల్నాడు పోతే వాళ్ళందరూ ఇబ్బందుల్లో ఉన్నారని పోలేదు, తరిమి తరిమి కొట్టి తరిమేస్తారాడ. పొమ్మను ఒకసారి పల్నాడుకి. పాపం ఎంతోమంది మా యాదవులు ఫోన్ చేశారు, అన్నా మేమేమో అనుకున్నాం, కనీసం ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు, బతుకున్నాం సచ్చున్నాం అనుకోవట్లేదు, మేము ఆ టీవీలు చూసి మోసపోయామన్నా, ఈయనేదో పైనుంచి వచ్చిన వీరుడు విక్రమార్కుడు అనుకున్నాం, ఏడ చూస్తే ఇదేందన్నా ఇది అని చెప్పి ఎంతోమంది నాతో స్వయంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. నిన్న చెప్తున్నాడు పల్నాడుకి ఆడ వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారని పోలేదంట, తరిమి తరిమి కొడతారని పోలా, తరిమి తరిమి కొడతారని చెప్పి పోలా. ధైర్యంగా రాజకీయం చేసాం, గతంలో చేసాం, నువ్వు అధికారంలో ఉన్నప్పుడే నేను విభేదించి వచ్చాం, మొకాటి బిరుతో రాజకీయం చేసాం, మా అనుకున్న కార్యకర్తల కోసం నిలబడ్డాం, మా శక్తి మేరకు పనిచేసాం. నీలాగా దీని ఒక్కదానికి సమాధానం చెప్పను చాలు, ఇంకేమొద్దు మిగతా కూడా. ఒక దళితుడు పదిహేను సంవత్సరాలు నీ చెప్పులు మోసాడు, నీకు టీలు ఇచ్చాడు, అన్నం పెట్టాడు, అలసిపోతే నీ కారు తోలేడు, తిరిగి వస్తే నీ కాళ్ళు ఒత్తాడు. నా బిడ్డని ఐటీఐ చదివించుకున్నానయ్యా షిఫ్ట్ ఆపరేటర్ కోసం, వెంకటేశ్వరలో సబ్స్టేషన్ పడింది, నాది పాటూరు అంటే ఏడు లక్షల రూపాయలకి అమ్ముకున్నాడు. మీరా మాట్లాడేదాన్ని కార్యకర్తల గురించి, నాయకుల గురించి? ఇంతకంటే నేనేం మాట్లాడదలుచుకోవాలి. దానికి కరెక్ట్గా సమాధానం చెప్పను చాలు, దానికి ఒక్కదానికి సమాధానం చెప్పను. పెయింట్ అమ్ముకునేవాడని, పెయింట్ పని చేసేవాడని, ఒక గిరిజన గురించి చిత్కారంగా మాట్లాడతావు. ఎక్కడ మీ ఇంట్లో డబ్బులు తెచ్చిచ్చా అందరికా? నేను ఎంత ఖర్చు పెట్టానో తెలుసు, మీ ఇంట్లో డబ్బులు తెచ్చిచ్చావా? చెప్పంటావా? నువ్వు రాజకీయాల్లోకి వచ్చే రోజు నీ ఆస్తులు ఎంత, ఈరోజు నీ ఆస్తులు ఎంత అని. నీ గురించే మీ కన్న తల్లి కంటే, నిన్ను వివాహం చేసుకున్న మీ శ్రీమతి కంటే ఎక్కువ తెలుసున్నాడు నేను, గుర్తుపెట్టుకో. నువ్వు అనుచా ఊ ఏ అని అరవను, పని చేస్తా పని చేస్తా, గుర్తుపెట్టుకోమని చెప్తున్నా. నేను ఒక్కదానికి సమానం చెప్పను. నోరు లేని మూగ జీవాలు బర్రెల సంతగా డబ్బులు దండుకున్న నువ్వు, ఇంతమంది జర్నలిస్ట్ సోదరులు ఉన్నారు, ఆడని విన్నారా మీరు? డబ్బులు తీసుకుంటారు సహజంగా రాజకీయ నాయకులు అక్కడక్కడ రకరకాల. నోరు లేని మూగ జీవాలు ఇంతకంటే దారుణం ఉంటుందా? ఇంతకంటే దారుణం ఉంటుందా అని అడుగుతున్నా. ఇంకా అంత ఇంక కొన్ని వందలు ఉన్నాయి, కొన్ని వందలు తను చేసినాయి. అప్పట్లో అన్నిటికీ పక్కన ఉన్నాడు కాబట్టి కొంత సంస్కారం అడ్డొస్తుంది. నేనేదో చాలా పెద్ద పెద్ద మాటలు, వెన్నుపోట్లు. నువ్వు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి బంద్ చేసేవాడు అయితే కార్పొరేటర్ని పిలిచి జనసేనలో పొమ్మని చెప్తా? చెప్పండి పోనీ, మీరు చెప్తారా ఆ మాట? ఎవడైనా ఎవడైనా చెప్పుంటాడా మీరు పోయి జనసేనలో పోండి అని? చెప్పలేదా? చెప్పనండి.
మీరే కార్.
కార్పొరేటర్లకి డబ్బులు ఖర్చు పెట్టారు, డబ్బులు ఇస్తుంటే వద్దు అని అడ్డుకున్నారు అని చెప్పి.
వంద చెప్తారు. నేను కార్పొరేషన్లో ఎలక్షన్లో ఏమి చేశానో, ఎలా చేశానో అసలు నీకు మూలలు తెలుసా, ఎల్లలు తెలుసా, ఏ వార్డు ఏం చేయాలో ఎలా చేయాలో తెలుసా, ఎవరెవరికి ఏ డబ్బు యాడ నుంచి ఆ డబ్బు యాడ నుంచి తెచ్చిచ్చానో కొన్ని కొన్ని చెప్పకూడదు, చెప్తేనే సంస్కారం అంటే వస్తుంది. అతనికి ఒక కొంతవరకే తెలుసు అబద్ధాలు చెప్పడం, మోసాలు చేయడం. పిహెచ్డి చేస్తున్నా నేను రాజకీయాల్లో, పిహెచ్డి చేస్తున్నా. అన్నిటికీ ఏమి లేవు, ఏం లేవు, బంధాలు బాంధవ్యాలు ఏమీ లేవు.